తెలంగాణకు భారీ వర్ష సూచన. ఉత్తర తెలంగాణకు భారీ వర్ష సూచన అయితే రాబోతూ ఉంది. సో తెలంగాణ వ్యాప్తంగా మళ్ళీ వర్షాలు దంచి కొట్టబోతూ ఉన్నాయి. వాయువ్య బంగాళాఖాతంలో రానున్న పన్నెండు నుంచి ముప్పై ఆరు గంటల్లో అల్పపీడనం ఏర్పడబోతూ ఉంది. అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ దీన్ని అయితే ధృవీకరించింది కూడా. దీని ప్రభావంతో తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని తెలిపిందనమాట. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ నేపథ్యంలో తెలంగాణలోని ఎక్కడైతే ఉత్తర తెలంగాణలో ఏ జిల్లాలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయో ఆ జిల్లాల్లో స్కూళ్ళకైతే సెలవులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని సో ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అంటే జిల్లాల వారీగా ఆయా కలెక్టర్లు అయితే నిర్ణయం తీసుకుంటారనమాట. ఎక్కడ భారీ వర్షాలు అయితే ఉన్నాయో మనకి మంగళవారం నుంచి అక్కడ విద్యా సంస్థలకైతే సెలవు ఇవ్వడానికి కలెక్టర్లు ఇస్తారు. గతంలో మనం చూసుకున్నట్లయితే కూడా ఇటీవల మనకి తెలంగాణలోని సెలవులు అయితే ఇవ్వడం జరిగిందనమాట విద్యా సంస్థలకు, కొన్ని స్కూళ్ళకు. అదేవిధంగా మళ్ళీ ఈ భారీ వర్షాల నేపథ్యంలో సెలవులు అయితే ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.